తల్లి ఎంత గొప్పదో తండ్రి అంత గొప్పవాడు తండ్రిని జీవితాంతం దైవంతో సమానంగా చూడాలి పితృదైవోభవ భగవంతుడే తండ్రి రూపంలో ఉన్నాడు వేదంలో ఎదుర్వేదంలో అష్టమానువాకంలో రుద్రాధ్యాయంలో అంటారు నమ శంకరాయచ మయస్కరాయచ నమ శివతరాయ శివతరాయచ అని మన కంటికి కనపడని భగవంతుడు తండ్రి రూపంలో ఇంట్లో తిరుగుతున్నాడు ఎప్పుడూ బిడ్డ వృద్ధిలోకి రావాలని కోరుకునేవాడు ఎవరైనా ఉంటే తండ్రి తను ఎంత కష్టపడనివ్వండి ఆయన బెంగపెట్టుకోడు కానీ ఆయన కోరుకునేది ఒకటే పుత్రాది చేత్ పరాజయం తను ఎంత కీర్తి సంపాదించిన తనకన్నా కూడా కీర్తివంతుడు కొడుకై ఈయన కన్నా ఈయన కొడుకు గొప్పవాడండి అనిపించుకొని కొడుకు చేతిలో ఓడిపోతేట తండ్రి ఆనందపడిపోతాట అంటే తండ్రికి కొడుకు పట్ల ఎంత ప్రేమ ఉంటుందో చూడండి ఈ సందర్భం వచ్చింది కాబట్టి మీకు ఒక విషయం మనవి చేస్తాను నేను ఒకప్పుడు విశాఖపట్నంలో ధర్మ సోపానాల మీద ప్రసంగాలు చేస్తున్నాను ఆ రోజుల్లో విశాఖపట్నంలో ఉన్న పాఠశాలల్లో ఉన్న విద్యార్థులకి మా నాన్నగారు అన్న విషయం మీద మాట్లాడమని వ్యాసరచన పోటీ నిర్వహించారు వ్యాసరచన పోటీ నిర్వహిస్తే కొన్ని వందల మంది పిల్లలు పాల్గొన్నారు అందులో పది పేపర్లు చిట్ట చివర సెలెక్ట్ చేసి నాకు పంపించారు ఇందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు నిర్ణయించమని నేను పేర్లు చూస్తే ఒకవేళ నాకు ఏదైనా పక్షపాతం కలుగుతుందేమో సుశీల అని కనపడింది అనుకోండి తెల్లవారుజామునే మా అమ్మ గుర్తు వచ్చి మార్క్ వేస్తానేమో అని నేను పేర్లు చూడకుండా పేపర్లు దిద్ది మార్కులు వేసేసి తర్వాత పేర్లు చూశాను చూస్తే నేను ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినటువంటి వ్యక్తి ఒక మహమ్మదీయ బాలిక నేనేం మార్చలేదు సుమండి అట్లాగే ఇచ్చేశాం అప్పుడు ఆ బహుమతులు ఇస్తున్న సభకి అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాలకి కార్యనిర్వహణాధికారి అధికారి శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు ఆయన ప్రైజ్ ఇస్తూ ఈ పిల్ల ఏం రాసింది మైక్లో చదివి వినిపించమనండి అన్నారు అంటే ఆ పాప పేపర్ చదివింది అందులో ఆమె ఏం రాసిందంటే వాళ్ళ అమ్మగారు టీచరు వాళ్ళ నాన్నగారు కూడా ఏదో ఉద్యోగం ఆయనకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది చూసుకోలేదు ముదిరిపోయింది మూడు నెలల్లో చనిపోతారని చెప్పారు ఆయన తన భార్య దగ్గరికి వెళ్ళి అడిగింది ఏంటంటే ఈ మూడు నెలలు నేను చనిపోతానన్న విషయం పిల్లలకి చెప్పద్దు వాళ్ళు ఏడిస్తే నేను చూడలేను నేను చనిపోయాక వాళ్ళు ఇటు ఏడుస్తారు అప్పుడు నేను ఆపలేను నేను బ్రతికుండగా వాళ్ళు ఏడవడం నేను చూడలేను కాబట్టి నేను చనిపోతాను మూడు నెలల్లో అన్న విషయాన్ని మాత్రం నా పిల్లలకి చెప్పద్దని రాత్రింబవళ్ళు అక్కున చేర్చుకొని మా భవిష్యత్తు కోసం ఇంకా కష్టపడి అంత జాగ్రత్తగా వ్యవస్థ చేసి మూడు నెలల తర్వాత ఆయన మరణిస్తారని తెలిసి చిట్ట చివరి కాలంలో ముగ్గురిని దగ్గర పెట్టుకొని చెప్పకుండా అంత ప్రేమ చూపించి కన్నుల నీరు కారుస్తూ ముగ్గురి వంక గుడ్లు తిప్పుతూ ప్రాణం వదిలేశారు ఆయన తండ్రి అంటే అది అంతటి త్యాగశీలి మా నాన్న ఇది నాకు తెలిసి ఉన్న తండ్రి ఇంతకన్నా తండ్రి గురించి చెప్పడం నాకు రాదని రాసింది అమ్మాయి ఆ అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాం తండ్రి అంటే అంత గొప్పవాడు మీకోసం ఏ త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు అబ్రహాం లింకన్ గారు అమెరికాకి అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటిసారి సినేట్లో సభ ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తల్ని ధనవంతుల్ని అందరినీ పిలిచి దేశాభివృద్ధి కొరకు వారు విరివిగా పెట్టుబడులు పెట్టవలసిన అవసరం గురించి ప్రసంగం చేస్తున్నారు లోకంలో ఎప్పుడు అసూయ పక్షపాతం సంకుచితత్వం ఇవి కూడా ఉంటాయి వెలుగుతో వెలుగుతో పాటే చీకటి అందులో ఒక ధనవంతుడికి అసూయ కలిగింది ఇంత పేదవాడు ఈయన అమెరికా అధ్యక్షుడవడం ఏమిటని అకస్మాత్తుగా సభలో లేచి నిలబడి లింకన్ అదృష్టం కలిసి వచ్చి ఇవాళ అమెరికా అధ్యక్షుడు అయ్యావు నేను వేసుకున్న ఈ బూటు మీ నాన్నగారు కుట్టింది అని బూటు చూపించాడు అందరూ ఆశ్చర్య పేరు అబ్రహాం లింకన్ కూడా హతాశుడయ్యారు ఒక్క నిమిషం కానీ వెంటనే ఆయన తీరుకుని తాను కూర్చున్న కుర్చీలోంచి లేచి నిలబడి ముకుళిత హస్తాలతో ఆ పారిశ్రామికవేత్తకి నమస్కారం చేసి మీరు నాకు మహోపకారం చేశారు ఇంత కష్టపడి పెంచి మా నాన్నగారు పెద్ద చేసి ఉండకపోతే ఇవాళ నేను అమెరికా అధ్యక్షుడిని అయ్యేవాణ్ణి కాను నేనే స్మరించవలసింది మా నాన్నగారిని నేను స్మరించకపోయినా మీరు గుర్తు చేశారు నిజమే మా నాన్నగారు బూట్లు కుట్టేవారు నాకు కూడా నేర్పారు బూట్లు కుట్టడం చెప్పులు కొట్టడం ఎప్పుడైనా మీ బూటు మీకు వదులైపోతే నాకొక్క ఫోన్ చేయండి నేను అమెరికా అధ్యక్షుడినైనా ఆయన కొడుకుని ఆయన కుట్టిన బూటుకి మరమ్మత్తు చేయడాన్ని అదృష్టంగా భావించి మీ ఇంటికి వచ్చి మరమ్మత్తు చేసి వెడతాను అది నా తండ్రికి నేను ఇవ్వగలిగిన కితాబ్ అన్నారు సభ అంతా కరతాళ ధ్వనులు మారిమోగిపోయింది అది తండ్రికి అబ్రహాం లింకన్ ఇచ్చిన గౌరవం తండ్రి పేరు చెప్పేటప్పటికీ ఎంతటి మహితాత్ములు కూడా అంతటి మర్యాద అంతటి గౌరవాన్ని చూపించారు లతా మంగేష్కర్ గారు వ్రాసుకున్నటువంటి ఆవిడ జీవిత సంబంధించిన విషయాలు ఆవిడ జీవితంలో జరిగిన అద్భుతాలతో కూడిన పుస్తకం ఒకటి ఉంది దాన్ని తెలుగు సేత చేశారు ఈ మధ్య ఆ పుస్తకం మీరు చదివితే అందులో మీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన కనబడుతుంది ఆవిడ చాలా చిన్నతనంలోనే వాళ్ళ నాన్నగారు దీ దీననాథ మంగేష్కర్ వారు ఆవిడికి హిందుస్థానీ సంగీతం నేర్పారు తండ్రి గారి దగ్గరే నేర్చుకున్నారు సంగీతం చాలా చిన్న పిల్లప్పుడే ఆవిడికి ప్రథమ బహుమతి వచ్చింది పిల్లల్లో దిల్ రుబా అని సంగీత పరికరాన్ని ఆవిడికి ఆ రోజుల్లో బహుమానంగా ఇచ్చారు ఆవిడ ఎంతో అపూర్వంగా తెచ్చి పిల్లకి మొట్టమొదట వచ్చిన బహుమానం కాబట్టి ఇంట్లో పెట్టుకుని దాన్ని అత్యంత విలువగా చూస్తూ ఉండేవారు ఒక రోజుని ఇంట్లో ఎలక ప్రవేశించి బట్టలు అవి కొట్టేస్తోంది ఆ ఎలక ఒక చోట నిలబడి కనపడింది వాళ్ళ నాన్నగారు ఆ ఎలకని చంపుదామని చేతికి ఆ దిల్ రుబ్బా అన్న వాద్య పరికరం దొరికితే అది తీసి ఎలకని కొట్టారు ఆ ఎలక్కి దెబ్బ తగిలింది పడిపోయింది కానీ ఈ దిల్ రుబ్బా అన్న సంగీత పరికరం విరిగిపోయింది ఈ పిల్ల ఏడుపు మొదలుపెట్టింది లతా మంగేష్కర్ నాకు వచ్చిన మొదటి బహుమతి ఈ పరికరం మీరు విసిరేసారు ఎలక మీదకి విరిగిపోయిందని వాళ్ళ నాన్నగారి దగ్గరికి పిలిచి కౌగిలించుకొని ఆ పిల్లతో అన్నారు చూడు ఇట్లాంటి బహుమానాలు నీకు జీవితంలో పెద్ద పెద్ద ఇళ్ళు కట్టి పెట్టుకున్నా కూడా సరిపోనని వస్తాయి బహుమానాల మీద నువ్వు ఆర్తిని పెంచుకోకు నీలో ఉన్న కళ పెరగడానికి నువ్వు పరిశ్రమ చేయడం నిరంతరం చెయ్యి నీ కళని పెంచుకోవడం మీద ఆర్తి నీకు నిలబడితే నీ వెంట ఇట్లాంటి బహుమానాలు పరుగులు పెడతాయన్నారు భారతరత్న వచ్చిన తరువాత పద్మ విభూషణ్ వచ్చిన తరువాత వాళ్ళ అమ్మగారు ఆహా అన్నప్పుడు ఆవిడ సభలో ఈ విషయం చెప్పారు వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకొని మా నాన్నగారు చెప్పిన ఆ మాట నన్ను జీవితంలో నిలబెట్టిందని రెండు సంఘటనలు చెప్పారు ఆవిడ రెండాల నానే ఉండేది ఆ రోజుల్లో ఆ రెండు అనాల నాణ్యం చల్లని నాణ్యం ఒకటి ఇంట్లో ఉంది ఓ పక్కన పడేసి ఓ పిల్లాడు నేను మారుస్తాను అని దుకాణానికి పట్టుకెళ్ళి ఏదో వస్తువులు అడిగితే ఆ చిల్లర నాణ్యం చూసి ఆ సరుకులు అమ్మే వ్యక్తి ఇది చల్లని నాణ్యం అవతలభావాన్ని పంపించేశాడు లతా మంగేష్కర్ చిన్నపిల్ల గౌన్లు వేసుకుని తిరుగుతున్న రోజులు నేను చూడు వెళ్ళి విజయం సాధించి సరుకులు పట్టుకొస్తానని పరిగెత్తికెళ్ళి గల్లా పెట్టని ఉండేది అది పెట్టే తెరవక్కర్లేదు కన్న ఉండేది అందులోంచి నాణ్యాలు పడేసేవారు పూర్వం ఆమె వెళ్ళి ఇదిగో బేడ అంటే రెండు అణాల అనమాట ఆ కన్నల నుంచి లోపల పడేసి కావలసిన వస్తువులను తీసుకుని వచ్చేసింది ఇంటికి వస్తువుని ఆ పిల్లాన్ని చూసి చూడు నువ్వు వెళ్ళి చల్లని బేడతో ఏం తేలైపోయావు నేను తెచ్చానంది ఆ మాట విన్నారు విని లోపల నుంచి బయటికి వచ్చి దీననాథ్ మంగేష్కర్ నువ్వు నీ గొప్ప కాదు నువ్వు నా కూతురు అని మీ పెట్టెలో పడేశాను ఇవ్వండి అంటే తీసి చూడకుండా వస్తువులు ఇచ్చేశాడు కానీ ఇవాళ సాయంకాలం అయిన డబ్బులు లెక్క పెట్టుకుంటాడు చల్లని బేడ దొరుకుతుంది గుర్తు పట్టచ్చు పట్టకపోవచ్చు నువ్వు ఇలా మోసం చేయడం ఈ వయస్సులో నేర్చుకుంటే నీ జీవితం ఎలా వృద్ధిలోకి వస్తుంది నువ్వు ఎట్లా బాగుపడతావు ఈసారికి నీకు చిన్నతనం కలిగితే కలిగింది నీకు ఇంకొక బేడ ఇస్తాను ఈ బేడ పట్టుకెళ్ళి నువ్వు ఆయనకి ఇచ్చేసి అయ్యా నేను మిమ్మల్ని మోసం చేశాను మీ గళ్లాపెట్టిలో వేసింది సరి అయిన బేడ కాదు నేను తప్పు చేశాను ఇంకెప్పుడు ఇట్లాంటి పని చేయను నా తండ్రికి అగౌరవం తాను మా నాన్నగారికి ఈ విషయం తెలియదు నన్ను మందలించి పంపారు అని చెప్పి వెళ్ళి ఇచ్చేసి వచ్చేసి ఆమె ఆ నాణ్యం పట్టుకెళ్ళి ఇచ్చేసి క్షమాపణ చెప్పి వచ్చేసారు ఆ సంఘటన నా జీవితాంతం నాకు జ్ఞాపకం ఉండిపోయింది ఆ పైన నా జీవితంలో నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయడానికి ఇష్టపడలేదు మా నాన్నగారి ముఖం ఆయన మాట గుర్తొచ్చింది అని చెప్పుకుందవిడే తండ్రి మాట పిల్లల్ని చిక్కుతుంది తండ్రి మాట పెడచివిన పెట్టకండి తండ్రి గారు మిమ్మల్ని ప్రేమగా పిలిచి చెప్పినా కోపంగా చెప్పినా తండ్రి యొక్క వ్యధ ఆయన హృదయంలో మీరు పాడైపోకూడదన్న ఆర్తి ఉంటుంది తప్ప మిమ్మల్ని ఏదో దండించాలనేటటువంటి తాపత్రయం ఉండదు తండ్రి మిమ్మల్ని ఎప్పుడు ఏ మాట అన్న దాన్ని ప్రేమతో నాన్నగారు తప్ప ఎవరంటారు ఇట్లా ఆయనకి తప్ప అధికారం ఎవరికి ఉంది మా అమ్మకి తప్ప ఎవరికి ఉంది అధికారం అని మీ అమ్మగారి మాట నాన్నగారి మాట వినడం మీరు నేర్చుకోండి మీకు తెలియకుండానే మీకు నైతిక విలువలు చాలా అలవాటు అవుతాయి ఎందుకంటే మీరు పాడయ్యే మాటలు మీరు పాటించకూడని మాటలు మీ తల్లిదండ్రులు మీకు ఎప్పుడూ చెప్పరు కుటుంబ విలువల్లో మీరు తప్పకుండా గమనించవలసినది తల్లి తండ్రి ఎంత గొప్పవాళ్ళో మీ తోబుట్టువులు కూడా అంతే గొప్పవాళ్ళు మీ కన్నా ముందు పుట్టిన అన్నని గౌరవించాలి మీ కన్నా వెనక పుట్టిన వాళ్ళని మీరు అంత ప్రేమించగలగాలి ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవితం చెక్కబడడానికి కారణం ఒక్కొక్కసారి తోబుట్టు వదులుతారు ప్లేయింగ్ ఇట్ ఇన్ ఇట్ ఇన్ మై వే అని సచిన్ టెండూల్కర్ ఒక పుస్తకం రాశారు మీరందరికీ పిల్లలు కాబట్టి మీకు బహుశా సచిన్ టెండూల్కర్ గారు అంటే చాలా ప్రీతి ఉంటుంది మీరు ఆయన రాసిన పుస్తకం చదివేరేమో అని నేను అనుకుంటున్నాను కొంతమంది పిల్లలైన అందులో ఆయన ఒక విషయం రాశారు ఆయన చిన్నతనంలో ఆ రోజుల్లో అచ్చరేకర్ గారిని క్రికెట్లో ఆయన దగ్గర నేర్చుకోవడం అంటే చాలా గొప్ప అచ్చరేకర్ గారి దగ్గర క్రికెట్లో శిక్షణ పొందడం కోసం టెండూల్కర్ గారు వెళ్ళినప్పుడు ఆయన్ని తీసుకెళ్ళింది ఆయన అన్నగారు అజిత్ అచ్చరేకర్ టెండూల్కర్ని నిలబెట్టి కొంత కొన్ని బాల్స్ బౌలింగ్ చేయించి ఏది ఆడు అన్నారు అస్సలు సరిగా ఆడలేకపోయారు టెండూల్కర్ ఆడలేకపోతే వెంటనే గురువుగారు అచ్చరేకర్ అచ్చిరేఖర్ చూసి అబ్బాయి పిల్లవాడు ఇంకా సరిపోడు వచ్చే వేసం కాలం సెలవుల్లో తీసుకురండి అన్నారు అన్నగారు అజిత్ పరిగెత్తుకుంటూ అచ్చరేకర్ దగ్గరికి వెళ్ళి కాదు కాదు మా వాడి వ్యక్తిత్వంలో ఒక బలహీనత ఉంది వాడు చాలా మొహమాటస్తుడు సిగ్గు భయం బిడియం మీరు చూస్తున్నారన్న బిడియంతో ఆడలేకపోయాడు మీరు సరే నువ్వు కాసేపు ఆడుతుండు నాకు పనుంది అని దయచేసి మీరు కొంచెం దూరంగా వెళ్ళిపోయి మా వాడి ఆట తీరు పరిశీలించండి అప్పుడు మీకు నచ్చకపోతే మా వాడిని తీసుకోవద్దన్నారు ఏమిటో ఈ పిల్లాడు ఇంత ఆర్తిగా చెప్తున్నాడు తమ్ముడు గురించి చూద్దామని అచ్చరేకర్ గారు సరే అట్లాగే చేస్తానని టెండూల్కర్ నువ్వు ఆడుతుండు నాకు చిన్న పనుంది మళ్ళీ వస్తానని దూరంగా వెళ్ళిపోయి చూశారు అద్భుతమైన స్ట్రైట్ డ్రైవ్స్ కొడుతున్నాడు టెండూల్కర్ గారు చూసి ఆశ్చర్యపోయినటువంటి అచ్చరేకర్ తిరిగి వచ్చి టెండూల్కర్ని శిక్షణ ఇవ్వడానికి తీసుకున్నారు అచ్చరేకర్ చెప్పినటువంటి పాఠాలు బంతిని ఎలా ఆడాలన్న దాని విషయంలో గురువు నేర్పినటువంటి మాట ఎంత పని చేసిందంటే టెండూల్కర్ మీద అలసట అన్నది లేదు ఆఖరికి బంతి వేసేవాడు లేకపోతే మేజోడు సాక్లో క్రికెట్ బాల్ కట్టి తాడు కట్టి గడప మధ్యలో కట్టుకుని అటు ఇటు వెళ్లకుండా స్ట్రైట్ డ్రైవ్స్ కొట్టడం ప్రాక్టీస్ చేశారు వాళ్ళ మేనత్ ఇంట్లో ఆ తర్వాత భారతరత్న అయ్యారు టెండూల్కర్ ఆయన గొప్పతనం ఎక్కడుందంటే టెండూల్కర్ది అంత గొప్పవాడై భారతరత్న అయిన తర్వాత పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత గురువు గారు అచ్చలేకర్ మరణిస్తే ఆయన వెళ్ళి పాడి మోసాడు టెండూల్కర్ అది గురువు పట్ల ఇవ్వవలసిన గౌరవం తల్లి తండ్రి ఎంత గొప్పవారో గురువు అంత గొప్పవాడు